వందకు పైగా దీర్ఘకాలిక సమస్యలకు ఎటువంటి ఆపరేషన్ దుష్ప్రభావాలు లేకుండా హోమియోపతి చికిత్స.
ఎందుకురా ఏడుస్తావు? మీ అమ్మ చనిపోయినందుక? ఊళ్ళో వాళ్ళందరూ ఏడ్చి మొత్తుకునే ఈ శ్మశానంలో పుట్టినందుక? ఇది శివుడుండే చోటు, ఏడవకూడదు. చావునే వరంగా చేసుకుని పుట్టావు. నువ్వెవరో తెలుసా? శివపుత్రుడివిరా. ఇక నీ జీవితం అంతా ఇక్కడే గడపాలి.
ఒకటే జననం ఒకటే మరణం తెలుసా నలుసా. బ్రతుకే గగనం ఇది నీ పయనం తెలుసా మనసా. పయనం ముగియు ఈ చోటే కన్ను తెరిచావే, ఉదయం పంచు వెలుగుల్లో నిన్ను తెలిపావే. ఒకటే జననం ఒకటే మరణం తెలుసా నలుసా.
తోడు ఎవరు లేక పుడమి ఒడి చేరినావే, ఎంత తెగువతోటి ఈ వరము కోరినావే.
మొహం చూసే వాళ్ళుంటే వచ్చి చూడండి, మూసేయబోతున్నాను.
తోటలో విరబూసిన అది మాలగా అలరించిన పూలని అవి పువ్వులే తమ పేరునే అవి మార్చునా. పూరి గుడిసెలైనా పసిడి మేడలైనా నిన్ను మార్చునా. ఒకటే జననం ఒకటే మరణం తెలుసా నలుసా.
నిన్ను నువ్వే తలుచుకో, ఈ లోకంలో ఏది శాశ్వతం కాదని తెలుసుకో, అందరితో మంచిగా మసులుకో.
బ్రతుకే గగనం ఇది నీ పయనం తెలుసా మనసా. చివరి యాత్రలన్నీ కదిలే నిన్ను చేరుకోగా, చితిని పేర్చుతుంటే అన్ని నీకొక్కటేగా. పుడమిలో శ్రీమంతులు తమ పదవిలో పలు నేతలు, చెరగని తలరాతలు ఘనకీర్తులు నిరుపేదలు. భేదమెంత ఉన్నా బుగ్గి పాలు చేసే కర్మయోగివే.
నాకంటూ సొంతం ఎవరూ లేరు. నే తల్లి చూడని వల్ల కాడి బిడ్డనే. ఈ శవాలతోటే నా జీవితం. నే భూమికి స్వామికి కావలసిన ఇది చెప్పేందుకను చచ్చిపోయా, ఈ ఎర్రోని వదిలేసిపోయా.
ఏం కమలా, బాగున్నావా? ఒక పది రూపాయలు పొట్లం ఇవ్వు.
చిల్లరగా ఇవ్వకూడదా? నేనేమన్నా బ్యాంకు పెట్టుకున్నాను?
చిల్లర ఉంటే నీకు వంద రూపాయల నోటు ఎందుకు ఇస్తాను? ఉంటుంది చూడు.
సరే గాని బ్రాంది కదా కొడతావు, ఇప్పుడేమైంది?
అరే పో కమలా, నాకు వచ్చే సంపాదనకు అదొకటా. మూడు నెలల కిందట మినీ క్వార్టర్ ఒకటి వచ్చేది, ఇప్పుడు అది రావటం లేదు. ఇంకేం చేయను, ఇదే దిక్కు.
అక్క రెండు పొట్లాలు ఇవ్వు.
చదువుకుంటున్నారా? నేనేమైనా వెళ్ళు.
ఇవ్వక్క.
అక్క లేదు గెక్క లేదు, గంజాయి తాగే మొహాలు చూడు. బళ్ళు లాగుతున్నారా, రిక్షా లాగుతున్నారా? వాళ్ళంటే ఒళ్ళు నొప్పులు తగ్గడానికి పీలుస్తారు, మీకేం పోయాకలమాట.
ఏయ్, నీతులు చెప్పొద్దు, డబ్బులు ఇస్తున్నాగా ఇవ్వు.
చెప్పుతో కొడతాను పరా.
ఏయ్ మర్యాదగా మాట్లాడు.
మర్యాద మీకేమిట్రా మర్యాద? ఈ వయసులో గంజాయి కావాల్సి వచ్చిందా?
అరే వదిలే కమలా, మట్టిలో కలిసిపోయేవాడా కదా, అనుభవించేసి పోనీ.
పడ్డగాడిదలారా, పడి పడి. మొహాలు చూడు, మూతి మీద మేసం కూడా మొలవలేదు. గంజాయి కావాలట గంజాయి.
ఏంట్రా ఒరే, ఇడు అలకాట్లో ఉండేవాడు కదా, ఇక్కడికి ఎందుకు వచ్చాడు? బడికి నెట్టేయండి, పోరా ఇక్కడి నుంచి, వీడిని తన్ని తరిమేయండి.
ఒరే ఇలా చూడు, నువ్వు ఇక్కడికి రాకూడదు. అదిగో అక్కడికి వెళ్ళి తిను పో. వెళ్ళమని చెప్తున్నాను కదా, చెప్పేది నీకే. పోరా ఇక్కడి నుంచి. ఏంటి అలా?
అలా చూస్తారా? బయటికి చూసేమండి.
ఇదేమన్నా నీ అత్తగారులు అనుకుంటున్నావా?
వాళ్ళు అలా కొట్టుకుంటూ ఉన్నారు, చూస్తూ ఊరుకుంటారంటే వాళ్ళు ఆఫ్ చేయండి.
అక్క, నువ్వు కూడా నన్నే కొడతావేంటక్క? వాడు ఎట్టాడు తెలుసా? వాడి పాటికి వాడు లోపలికి వచ్చేస్తున్నాడు.
ఏ చూసిన చాలు గారు, పండే పండే పొమ్మంటే.
అందుకేగా హోటల్ పెట్టుకున్నారు. ఏమయ్యా, నువ్వేం పెద్ద మనిషివయ్యా, వీళ్ళు కొట్టుకుంటుంటే తమాషా చూస్తున్నావు.
చాలా ఊరుకోమ్మా, వీడు తినేళ్ళిపోతాడు. ఈ ఎట్టోడి చిన్న బియ్యంతో హోటల్ నడుతున్నానని ఈ దరిద్ర ఊర్లో అందరూ తిట్టుకుంటారే.
ఈ దరిద్రపూర్లో నువ్వెందుకు హోటల్ పెట్టావు? దరిద్రపూరట. వీడు బతుకుండగానే చవం కంపు కొడుతున్నాడు, చస్తే ఇంకెంత కంపు కొడతాడో. ఏ భీమసేనా, అన్నమే కదా కావాలి, నాతో రా రా.
బండ వెధవ మొత్తం నాశనం చేసి వెళ్ళిపోయాడు. అరే అన్ని సర్దండ్రా.
ఇలా నడి రోడ్లో గొడవకు దిగామనుకో, పోలీసుడు వచ్చి అందరినీ లాక్కుపోతాడు తెలుసా? తిను. అమ్మో, ఊపిరిపోయేంత ఆకలా? ఊళ్ళో ఎవరు చావలేదంటే నీ గతి అధోగతే. రే నీళ్ళేవో.
అన్నా, నన్ను కాస్త గుర్తుపెట్టుకో. తొందరలో నన్ను వాళ్ళకాడికి తీసుకొస్తారు. నా కట్టి కాలేటప్పుడు లేచి నీళ్ళుకుంది అనుకో, కొట్టమాకు, గదమైతే చాలు పడుకుండిపోతాను. ఇటివు ఇవ్వు ఇవ్వన్నా.
గ్రీకు వీరుడు నరాకుమారుడు లాలలాలలా. కొకరకో కొకరకో. ఏయ్ ఏంటి పాపా? ఒక్క క్షణం గుండె ఆగిపోయింది. మోహం చూడు మోహం, పక్కనుంచే వెతుక్కుంటూ వచ్చాడు. పోవా అయ్యా మహానుభావా, అసలు నీకేం కావాలి? నీకు పని పడలేదా నా ప్రాణం? పనా? కలెక్టర్ ఉద్యోగం ఉంది, పోతావా? అయ్యో, నేనే ఇక్కడ పొట్లాలని బతుకుతున్నాను, నువ్వు వేరేనా? ఈ దరిద్ర పని వదిలేసి ఇంటి పనికి వెళదామనుకుంటే గంజాయి అమ్ముకునేదని ముద్రేస్తారు. నేనే దిక్కు తోచకల్లాడుతుంటే నీకు పని చూపించాలా?
ఎక్కడ దాకా ఉన్నారా?
వీడి బామ్మర్ది ఇంట్లో.
ఈ నా దేవుడే కాపాడాలి. వీడిని లాక్కురండి రా, రారా.
ఎంత డబ్బు తీసుకున్నావు? ఇచ్చింది పోలీసు వాళ్ళ నార్కోటిక్సా? వాళ్ళ దగ్గర డబ్బు తీసుకోవడము ఎంగిలి కొడు తినడము ఒకటేరా.
అయ్యా అయ్యా మీ కాళ్ళు అట్టుకుంటానయ్యా, వాడిని వదిలేయండి అయ్యా. అయ్యా తెలియక తప్పు చేశాడు, వదిలేయండి అయ్యా. అయ్యా ఇంకెప్పుడు తప్పు చేయడు, వదిలేయండి అయ్యా. అయ్యా అయ్యా వద్దయ్యా. అయ్యా
చాలే వదిలేయండి, వదిలేయమని చెప్తున్నాను కదా, చచ్చేలా ఉన్నాడు.
ఇక వీడు నా కళ్ళ ముందు ఉండకూడదు. ఏ లాయరు, ఇలా రావయా. మన వాళ్ళందరినీ ఏ ఏ కేసుల్లో వెతుకుతున్నారో అవన్నీ వీడే చేశాడని పోలీసులకు అప్పగించు.
రేయ్ ఒప్పుకుంటావా?
ఒప్పుకుంటానయ్యా, ఒప్పుకుంటాను.
వాడు ఒప్పుకుంటానన్నాడుగా, వదిలేయండి. ఎందుకు ఆవేశపడతారు? అసలే మీ ఆరోగ్యం బాగోలేదు.
ఏయ్ ఛీ! రేయ్, వయసు అయిపోయిందనుకోకండి, ఒక్కొక్కడిని నరికి పోగులు పెడతాను. మీరు తినే ప్రతి గింజపైన నా పేరుంది. విశ్వాసంగా ఉండాలి.
అయ్యగారు
ఆ, నీకేం కావాలి? నువ్వు తీసుకెళ్ళి ఆ కాస్త సరుక్కి నా దగ్గరకు రావాలా? అక్కడ అడిగి తీసుకోవచ్చుగా.
పని కోసం.
ఇప్పుడు చేస్తున్న పనికి ఏమైంది?
నాకు కాదు, ఇతనికి.
ఇక్కడున్న వాళ్ళు నన్ను నట్టేట్లు ముంచేశారు. వీడొచ్చి లేవదీస్తాడా ఏంటి? పనిలేదు, వెళ్ళు.
అలా అనకండయ్యా, నాలాగే ఇతను దిక్కుమొక్కు లేనివాడయ్యా. పుట్టిన దగ్గర నుంచి వలకట్లోనే ఉన్నాడు. పాపం ఊళ్ళో ఎవరూ చేర్చుకోవడం లేదు. పోలీసులని డబ్బులని అలాంటివేవీ ఇతనికి తెలియదు.
ఇంకేం తెలుసు వీడికి?
ఇప్పుడేదో అన్నారుగా విశ్వాసమని, అదొక్కటే తెలుసు. ఒక్కరోజు అన్నం పెట్టినందుకే కుక్కలాగా నా వెంట తిరుగుతున్నాడు.
రే బామర్ది, మధ్యాహ్నం పనికెళ్ళేప్పుడు వీణ్ణి తీసుకుపోరా.
అయ్యో అంత దూరం ఎందుకయ్యా, ఇక్కడ ఏదైనా చిన్న
ఏ ఊరికి ఇసిగించుకో.